జై గురుదేవ. అఘోర, అఘోరి నాగసాధువులు, సాధు పుంగవులు, అలాగే పండితోత్తములు, జ్ఞానవంతులు, అనేక అంశాల్లో ప్రావీణ్యము ఉన్నటువంటి మేధావులు, వీళ్ళందరినీ ఎప్పుడూ కూడా హేళన చేయకూడదు, గేలి చేయకూడదు, ఆట పట్టించకూడదు. ఎందుకంటే వాళ్ళు సమాజానికి, దేశానికి, యావత్ ప్రపంచానికి, సర్వప్రాణికోటికి ఎంతో ఉపయోగకరమైన, ఉపయుక్తకరమైనటువంటి అంశాలను లక్ష్యంగా పెట్టుకొని వారి జీవితాల్ని వాటిని సాధించడం కోసమే అంకితం చేసేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు కాబట్టి వారి వల్ల సామాన్య ప్రజానీకానికి, జీవకోటికి ఉపయోగాలు ఎన్నో ఉంటాయి. అందుకని సముచితంగా గౌరవించి వారికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యతను ఇచ్చి వాళ్ళని ఎంతో మర్యాదపూర్వకంగా చూడాలి. లేదా అలాంటి సదుద్దేశం లేని వాళ్ళు కనీసం వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఈ మాత్రం మినిమం కర్టసీ లేని వాళ్ళు మన సొసైటీలో చాలామంది ఉన్నారు అని చెప్పవలసినందుకు ఎంతో బాధపడుతున్నాను నేను. అటువంటి పరిస్థితి తెచ్చారు. వెరీ స్మాల్ ఎగ్జాంపుల్, రీసెంట్గా ఒక నెల రోజుల క్రితము హిమాలయాల నుంచి తెలంగాణ జిల్లాకు వచ్చినటువంటి లేడీ అఘోరి, ఆవిడ అఘోరీనా కాదా, ఆడదా మగాడా, లేకపోతే ట్రాన్స్జెండరా, లేకపోతే ఎవరు, ఏమిటి, ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలాగా విచిత్ర చేష్టలతోటి సమాజంలో సంచరిస్తోంది, ఈవిడ రాకకు కారణమేమిటి, ఇంతకు మునుపు ఇలా ఎవ్వరూ ఇక్కడికి రాలేదు కదా, ఇలాంటి రకరకాల సందేహాలతోటి, చాలా యాంగ్జైటీతోటి, చాలా కుతూహలంతో, ముఖ్యంగా ఆవిడని చూసిన క్షణం నుంచి మీడియా వాళ్ళు, అనేక యూట్యూబర్సు, అలాగే కొంతమంది సొసైటీలో మనుషులు కూడా సెల్ ఫోన్లు పట్టుకొని సెల్ఫీలు తీయడము, పిచ్చి పిచ్చి ప్రశ్నలతో వేధించటము, ఇవన్నీ జరిగిపోయాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఇది యావత్ భారతదేశానికి కూడా తెలిసిపోయింది ఈ అంశం. ముఖ్యంగా నిన్న ఈరోజు కొన్ని న్యూస్ ఛానల్స్లో కొన్ని అంశాలు నేను చూసినప్పుడు, విన్నప్పుడు నాకు అనిపించింది, ఇంకా మనిషి ఆప్షన్స్లో కూడా మీరు ఆ సబ్జెక్ట్ని వదలరా, అదే పట్టుకు వేలాడతారా? ఎస్, ఎందుకు అంటే దానివల్ల మీకు స్వప్రయోజనము ఉంది, మీకు ధనాదాయము వస్తుంది, అలాగే మీకు పబ్లిసిటీ వస్తుంది, అలాగే మీకు ఒక గుర్తింపు వస్తుంది. లేకపోతే మీరెవరో ఎవరికి తెలుసు? అందుకని మీరెవరో అనేక మందికి తెలియాలి అనే యాంగ్జైటీ మీకు ఉంది, ఆవిడకి కాదు. పబ్లిసిటీ పిచ్చి మీ అందరికీ ఉంది. లేకపోతే ఆవిడ టాపిక్ మాట్లాడడం ఎందుకు మాట్లాడలేదు? అలాగే ఆవిడకి పబ్లిసిటీ అంటే చాలా ఇష్టము, పాపులర్ అవ్వడం కోసము, పబ్లిసిటీ కోసము ఈ వేషాలన్నీ వేస్తుంది అని ఒక ఆవిడ అన్నారు. మరి ఆవిడెవరో నిన్న మొన్నటిదాకా ఎవరికి తెలియదు. ఈ రోజున అఘోరీమాత గురించి అనేక యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల జిమ్మిక్కులు, రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ప్రతి ఛానల్లో ఆవిడ కనిపిస్తుంది. అంటే పబ్లిసిటీ ఎవరికి జరుగుతోంది, ఎవరు కోరుకుంటున్నారు, స్పష్టంగా అందరికీ అర్థమవుతోంది కదా. అఘోరీమాత కోరుకోలేదు. ఆవిడ వచ్చిన పర్పస్ కూడా ఆవిడ స్పష్టంగా చెప్పారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, నోరు లేని గోహత్యల్ని ఆపాలి, అలాగే స్త్రీల పట్ల, చిన్న చిన్న ఆడపిల్లల పట్ల జరుగుతున్నటువంటి మానభంగాలు, అనేక ఘాతుకాలు జరగకుండా ఆపాలి. అందుకు అందరూ కృషి చేయాలి అనేటువంటి అంశాన్ని మాత్రమే ఆవిడ మాట్లాడుతూ వస్తుంది. ఆ అంశాన్ని పక్కన పెట్టేసి ఆవిడ బట్టలు కట్టుకోలేదు, ఆవిడ లిప్స్టిక్ వేసుకుంది, ఆవిడ బొగ్గను చుక్క పెట్టుకుంది, ఒళ్ళంతా పాండ్స్ పౌడర్ పూసుకొని తిరుగుతోంది, శ్మశానాల్లో ఏవేవో పూజలు చేసేస్తోంది. మీకు తెలుసా? తెలీదు. తెలియనప్పుడు తెలుసుకోవాలనే యాంగ్జైటీ మీకు ఎందుకు? మీకేమన్నా నష్టం కలిగించిందా? కష్టం కలిగించిందా? మీ ఇళ్ళకు వచ్చిందా? మిమ్మల్ని చేయి చాపి ఏమన్నా డబ్బులు ఇమ్మని అడిగిందా? తన పూజలకి ఏమన్నా కొనివ్వమని అడిగిందా? కనీసం గ్లాసుడు మంచినీళ్ళు అడిగిందా ఎవరినైనా? లేదు. ఒక గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వడే మానవత్వహీనంగా ప్రవర్తిస్తున్న మీరు మొన్న మంగళగిరిలో నడి రోడ్డు మీద ఒంటరి మనిషిని చేసి రకరకాలుగా లాగి పీకి నోటికొచ్చిన పచ్చి బూతులు మాట్లాడి హింసించారు. కోపం రాదా? ఎందుకు నన్ను అంటున్నావు అని సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోరా? మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అన్నా ఏమైనా చేసినా రండి నన్ను గిల్లండి, గోకండి, తిట్టండి, బాగా కొట్టండి అని అంటారా? ఎదురు తిరగరా? అంతటి శాంతమూర్తులా మీరు? కాదు. మరి ఆవిడలో శాంతాన్ని ఎందుకు కోరుకుంటున్నారు? ఎందుకంటే ఆవిడ అఘోరీ మాత అని మీరు అంతరంతరాల్లో నమ్మారు కాబట్టి ఆవిడ శాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మరోపక్క ఆవిడ్ని గిల్లి గొక్కి పీకి నానా దుర్భాషలాడి రెచ్చగొట్టేస్తున్నారు. ఇది తగునా మీకు? ఆలోచించండి. ఒక మనిషిని మనిషిలా ట్రీట్ చేయడం ముందు అలవాటు చేసుకోండి. గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ అన్నారు. మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అన్నారు. అది మనందరి యొక్క కనీస ధర్మము అని ఎందుకు మర్చిపోతున్నారు? మీరు మర్యాద ఇస్తే మీకు మర్యాద ఇస్తారు. మీరు మంచి మానవత్వం విడిచిపెట్టి అమర్యాదగా నానా దుర్భాషలు ఆడితే ఎందుకు ఆవిడ విని అవి భరించాలి? తనంతా తను ప్రొటెక్ట్ చేసుకోకూడదా? తప్ప. ఆలోచించండి. అఘోరీలతో, అఘోరాలతో, నాగసాధువులతో, సాధు పుంగవులతో, ముముక్షువులతో, జ్ఞాన ధ్యాన ఆధ్యాత్మిక జీవనం గడిపే వారితోటి అకారణంగా వారి జోలికి వెడితే భగవంతుడు ఉపేక్షించడు. ఈ సత్యాన్ని గుర్తుంచుకోండి. జై గురుదేవ.